IPL 2025 play offs race నుంచి నిష్క్రమించిన రెండో జట్టుగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నిలిచింది. చెపాక్ వేదికగా శుక్రవారం సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో ఓడిపోయింది. బ్యాటింగ్, బౌలింగ్లో రాణించలేకపోయిన సిఎస్కే ఈ టోర్నీలో ఏడో ఓటమిని నమోదు చేసింది. ఆడిన 9 మ్యాచ్లలో రెండిట్లోనే గెలిచి పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ టోర్నీలో మూడో విజయం సాధించి పాయింట్ల పట్టికలో 8వ స్థానానికి చేరుకుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన sun Risers Hyderabad captain Pat Cummins సిఎస్కేకు batting అప్పగించాడు. ఆయుష్ మాత్రే 19 బంతుల్లో 30 రన్స్ చేసి అవుట్ అయ్యాక డివాల్డ్ బ్రేవిస్ 25 బంతుల్లో 42 రన్స్ చేసి రాణించడంతో సిఎస్కే 19.5 ఓవర్లలో 154 పరుగులకు ఆలౌట్ అయింది. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో హర్షల్ పటేల్ అత్యధికంగా 4 వికెట్లు తీశాడు. ప్యాట్ కమిన్స్, జైదేవ్ 2 వికెట్లు, మహమ్మద్ షమి 1, కామిందు మెండిస్ 1 వికెట్ పడగొట్టారు. అనంతరం మోస్తరు లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ 18.4 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇషాన్ కిషన్ 34 బంతుల్లో 44 రన్స్ చేశాడు. కామిందు మెండిస్ 22 బంతుల్లో 32 రన్స్ చేసి నాటౌట్గా రాణించాడు. నితీష్ కుమార్ రెడ్డి 13 బంతుల్లో 19 రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. సిఎస్కే బౌలర్లలో నూర్ అహ్మద్ 2 వికెట్లు పడగొట్టాడు. ఖలీల్ అహ్మద్, అన్షుల్ కాంబోజ్ మరియు రవీంద్ర జడేజా ఒక్కో వికెట్ తీశారు. ఈ మ్యాచ్ విజయంతో ఆరెంజ్ ఆర్మీ ప్లే ఆఫ్స్ పై ఆశలు సజీవంగా ఉంచుకుంది. మిగిలిన 5 మ్యాచ్లు గెలిస్తే 16 పాయింట్లతో ప్లే ఆఫ్స్ కి చేరే అవకాశం ఉంది. ఒక్క దానిలో ఓడినా కష్టమే అని చెప్పొచ్చు. అటు 9 మ్యాచ్లలో రెండిట్లో గెలిచిన రాజస్థాన్ రాయల్స్ ఇంకా చెన్నై సూపర్ కింగ్స్ జట్లు దాదాపు టోర్నమెంట్ నుంచి నిష్క్రమిస్తాయి. కాగా 12 ఏళ్ల తర్వాత చెపాక్లో చెన్నైని ఓడించడం గమనార్హం. ఈ మ్యాచ్లో ఓ అసాధారణ క్యాచ్ నమోదైంది. ఈ మ్యాచ్లో IPL 2025లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున తొలి మ్యాచ్ ఆడుతున్న దక్షిణాఫ్రికా విధ్వంసకర బ్యాట్స్మెన్ బ్రావిస్ బాదిన బంతిని సన్ రైజర్స్ ఆటగాడు కామిందు మెండిస్ అద్భుతంగా క్యాచ్ పట్టాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇన్నింగ్స్ 13వ ఓవర్ వేయడానికి అక్షర్ పటేల్ వచ్చాడు. అయితే అప్పటికే క్రీజ్లో సెటిల్ అయిన బ్రావిస్ భారీ షాట్ ఆడడానికి ప్రయత్నం చేశాడు. అయితే Harshal Patel half stump outside మీదుగా హాఫ్ వాలీ బౌలింగ్ చేశాడు. దీంతో బ్రావిస్ లాంగ్ ఆఫ్ మీదుగా షాట్ ఆడాడు. ఫ్లాట్గా వెళ్ళిన బౌల్ బౌండరీని తాకిపోయింది. కానీ ఇక్కడే ఉన్న కామిందు మెండిస్ అద్భుతమైన రీతిలో ఫుల్ లెంత్ డ్రైవ్ చేసి క్యాచ్ అందుకుని ఔరా అనిపించాడు. ఐపీఎల్లో ఏదైనా టీం ఓడిపోతే ఆ నెక్స్ట్ రోజే ఆ టీం ప్లేయర్స్ ట్రోల్ అవ్వడం చాలా కామన్. కానీ సన్ రైజర్స్ మ్యాచ్ అంటేనే ఫోకస్ మొత్తం ఆ ఫ్రాంచైజ్ ఓనర్ కావ్య మీదే ఉంటుంది. మ్యాచ్ గెలిచినా ఓడినా ఏదైనా kavya maran సీజన్ మొత్తానికి సరిపోయే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేస్తుంది. చిన్నపిల్ల మనస్తత్వంతో ఫోర్ కొడితే గంతులేయడం, అవుట్ అయితే మూతి ముడుచుకోవడం చేస్తుంది. చెపాక్ స్టేడియం వేదికగా సిఎస్కే మీద గెలిచిన తర్వాత కూడా నెట్టింట kavya maran ఎక్స్ప్రెషన్స్ వైరల్ అవుతున్నాయి. మ్యాచ్ అనంతరం కెమెరామ్యాన్ ఫోకస్ మొత్తం kavya maran మీదే ఉంది. సన్ రైజ్ బౌలింగ్ సమయంలో, బ్యాటింగ్ సమయంలో డక్అవుట్లో ఉన్న ప్లేయర్ల కంటే kavya maran పైనే కాన్సన్ట్రేషన్ చేశాడు. క్యాచ్లు మిస్ చేసినప్పుడు కోపంతో ఊగిపోయిన kavya maran ఫోర్లు సిక్సర్లు కొడుతుంటే ఆనందంతో గంతులేసేసింది.